TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
బీసీల కుల ధృవీకరణ పత్రాల విషయంలో మంత్రి ఏం చేస్తున్నారంటూ వైసీపీ జిల్లా అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి తనపై తప్పుడు ఆరోపణలు చేస్తూ అత్యుత్సాహం చూపిస్తున్నారంటూ కార్మిక శాఖ మంత్రి సుభాష్ మాట్లాడిన నేపథ్యంలో వైసీపీ జిల్లా అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి గురువారం స్పందించారు. అవగాహన లేకుండా మాట్లాడడానికి నేనేమీ డైరెక్ట్గా మంత్రినైన వాడినేం కాదు అంటూ ఘాటుగా కౌంటర్ ఇచ్చారు.
ఆ జగ్గిరెడ్డే కాదు, వాళ్ళు మాట్లాడే హక్కు లేదు. అది టెక్నికల్ ప్రాబ్లం మాత్రమే. అది జీవో ఏమీ రిలీజ్ చేయలేదు. జీవో రిలీజ్ చేయింది టెక్నికల్ ప్రాబ్లం. ఆల్రెడీ ఏదైతే కుల ధృవీకరణ పత్రాలు ఉన్నాయో అవన్నీ ఆపమని ఇచ్చాం. ఇంకా ఇష్యూ చేయొద్దు, అది షార్ట్అవుట్ చేసిన తర్వాత ఇష్యూ చేద్దామని చెప్పేసి ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఇరవై ఆరు మంది కలెక్టర్లకు కూడా ఈ యొక్క రిప్రజెంటేషన్ నేను పంపడం జరిగింది. టెక్నికల్ ప్రాబ్లం వల్ల వస్తుంది మీరు కాబట్టి ఆయన అంత కష్టపడవలసిన పని లేదు. ఆయన జిల్లా అధ్యక్షుడే అత్యుత్సాహం చూపిస్తున్నాడు. అతను అంత కష్టపడి ఇష్యూ ఉంటే ఆ ఇష్యూ మీద స్టడీ చేసి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను నేను. ఆయన కొద్ది జ్ఞానోదయం అయ్యేలాగా నేను ఇప్పుడే చెప్తున్నాను, ఆ ఇష్యూ మీద స్టడీ చేయండి. ఆ జీవో రిలీజ్ చేశారా, గవర్నమెంట్ నుంచి ఉత్తర్వులు వచ్చినాయా అనేది ఇష్యూ ఆయన రీడ్ చేసి స్టడీ చేయాలి.
నేనైతే పాపం ఆయన పట్ల జాలిని వ్యక్తపరుస్తూ ఉన్నాను. ఇప్పటికే మరి సుభాష్ గారి యొక్క ఈ ఈ జిల్లాలో ఏమైనా కార్యక్రమాలు పెడుతుంటే దానికి సుభాష్ గారి యొక్క ఫోటో కూడా అందులో ఇట్లేదు. మీకు ఫోటో కూడా నేను చూపిస్తాను చాలా చోట్ల. అంచేత ఆయనకి ఆ బాధ ఉంటుంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకటి రెండు సార్లు ఎంత దారుణంగా ఆయన మాట్లాడాలో ఆ రకంగా మాట్లాడడం వల్ల ఆయన ఆయన పూర్తి నిలబెట్టుకోవడం కోసం మాట్లాడే మాటలే తప్ప నేను అడిగిన దాంట్లో తప్పు లేదు. ఎంచేతంటే ఈ జిల్లా నుంచి ఆయన్ని ఆయన ఒక బలహీన వర్గాలకు చెందిన నాయకుడిగా మరి ఆయన గతంలో కూడా ఉన్నారు కనుక ఏదైతే ఒక ఆలోచన ఇక్కడ ఉన్నటువంటి శెట్టిబలిజ సోదరులు వారిని ఓసీల్లో కలిపారు అనేటువంటిది ఏదైతే వస్తుందో, ఓసీల్లో కలిపారు అనేటువంటిది ఏదైతే వస్తుందో, ఓసీల్లో ఉన్న వారి సర్టిఫికేట్లు కావాల్సిన ఓసీ ఓసీ సర్టిఫికేట్స్ వస్తున్నాయనేటువంటి బాధలో మరి ఆ యొక్క సామాజిక వర్గం ఉందో, మరి ఈయన తెల్లవారులు వేస్తే ముఖ్యమంత్రి గారు పక్కనే ఉంటారు కనుక ఆ కన్ఫ్యూజన్ క్లియర్ చేయమని చెప్పి నేను అడిగాను. అది తప్పు ఎలా అవుతుంది? అంచేత అవగాహన లేక కాదు, మన ఈ ఇక్కడ ఉన్నటువంటి ఈ జిల్లాలో ఉన్నటువంటి శెట్టిబలిజ సోదరులంతా కూడా జిల్లా కలెక్టర్ గారికి వెళ్ళి ఒక వినతిపత్రం ఇచ్చి ఏ రకంగా ఈ సర్టిఫికేట్లు మరి శెట్టిబలిజ సోదరులు ఓసీలుగా సర్టిఫికేట్లు ఇచ్చేస్తున్నారండి, దీనికి వెంటనే ఈ క్లారిఫికేషన్ క్లియర్ చేయండి అని చెప్పి శెట్టిబలిజ సోదరులంతా కూడా పట్టుకెళ్ళి మొన్న జిల్లా కలెక్టర్ గారికి ఇచ్చారు. ఇక్కడే ఉన్నటువంటి మంత్రి తెల్లారులిగితే ముఖ్యమంత్రి గారు పక్కనే ఉంటారు, చెప్పి ఆ సర్టిఫికేట్లో ఉన్న కన్ఫ్యూజన్ క్లియర్ చేస్తే మాకు అవగాహన ఉందో లేదో అందరికీ తెలుస్తుంది. అలాగే ఆయనకి అవగాహన గురించి చెప్తున్నాను. ఏదైతే మరి మొన్న ఒక హామీలు ఎన్నికల హామీల్లో ఇచ్చిన హామీ ఎస్సీ సోదరులకి బీసీ సోదరులకి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని కూడా చెప్పారు. ముఖ్యంగా మరి మీ బీసీ సోదరులే చాలామంది అడుగుతున్నారు ఇవాళ. అంచేత ముఖ్యమంత్రి గారు పక్కనే ఉంటారు కనుక ఆయన కూడా విషయ పరిజ్ఞానం కొంచెం తెలుసుకుని కొన్ని ఇవన్నీ కూడా తెలుసుకుని అవసరమైతే ముఖ్యమంత్రి గారిని అడిగి అవి కూడా తేవాలని మేము అడిగాం. ప్రతిపక్షంగా మా బాధ్యత మేము చేస్తూ చేస్తున్నాం తప్ప ఇందులో అవగాహన లేకుండా చేయడానికి నేనేం డైరెక్ట్గా మంత్రి అయిన ఏం కాదు, ఇదైనా ఉండి కాదు. నేను రెండు మూడు సార్లు శాసనసభ్యుడిగా చేశాను, ప్రజల కష్టాల్లో తెలుసుకుని మాట్లాడుతూ ఉంటాను. గ్రౌండ్ నుంచి వచ్చిన వాడు కనుక ఆ రకమైన ఇబ్బంది మాకు లేదు. ముందు వారికి ఆ కన్ఫ్యూజన్ నుంచి ముందు ఆయన బయటపడాలని చెప్పి మేము కోరుతున్నాం.
అమలాపురం చందన బ్రదర్స్ లో జూన్ ఇరవై ఎనిమిది నుండి ఆడి సింధూర్ ఆషాఢం శ్రావణం discount sale. All varieties pi up to sixty one percent off. Special offers: Kanchi vegetable designer saris, Kanchi tissue saris, Kanchi six K saris, raw mango కడువ saris పై స్పెషల్ ఆఫర్స్. కస్తూరి పట్టు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు సారీస్, ధర్మవరం పట్టు రెండు వేల ఆరు వందల తొంభై ఆరు రూపాయలకి రెండు సారీస్, గంగా పట్టు ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, రా సిల్క్ సారీ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకి రెండు సారీస్. మెన్స్ వేర్ పై thirty to fifty percent discount. Suiting shirtings pi ten percent to twenty nine percent discount. Special offer linen J D pack one plus one offer. Churidars పై తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్. కుర్తీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే one plus four offer. Long kurtis పదమూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus one. Branded leggings నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus two offer. Kids wear పై షరారా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి one plus one. Western tops తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు one plus three offer. Shirts pi one plus two offer. Jeans pi one plus two offer. One gram jewellery shoe land pi special offer. Chandana Brothers, cinema road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.